Hi, welcome to Key Colors. War 2 cinema response ఏం చెబుతోంది? టాలీవుడ్ ఆడియన్సే కాదు, ఇండియన్ సినిమా మొత్తం ఇప్పుడు ఒక్కటే మాట మాట్లాడుతోంది. ఈ టాక్ ఏంటో తెలిస్తే ఈ జనరేషన్లో బెస్ట్ యాక్టర్ ఎవరు అనే ప్రశ్నకి సమాధానం ఖచ్చితంగా దొరికేస్తుంది. అదేంటో చూసేద్దాం. This is Key Colors. Don't forget to subscribe Key Colors. టాలీవుడ్లో ఈ జనరేషన్ హీరోల్లో ఒక్కొక్కరిది ఒక్కో స్పెషాలిటీ. ప్రభాస్, మహేష్ లాంటి హీరోలకి అప్పీల్ స్పెషాలిటీ అయితే, అల్లు అర్జున్ ఈ మధ్యన కమర్షియాలిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ అవుతున్నారు. మరి యాక్టింగ్లో డెప్త్తో అదరగొట్టేది ఎవరు, నటనకి స్కోప్ ఉన్న క్యారెక్టర్లు ఎంచుకున్నది ఎవరు అని చూస్తే ఈ మధ్య రెండు పేర్లు కనిపిస్తాయి, వినిపిస్తాయి. ఎస్, రామ్ చరణ్, ఎన్టీఆర్ నటనకు స్కోప్ ఉన్న పాత్రలు ఎంచుకోవడం ఈ మధ్యన టాలీవుడ్లో కనిపిస్తోంది. ఆర్ఆర్ఆర్ చూసినంత మాత్రానే అనడం లేదు ఈ మాట. అప్పుడెప్పుడో రంగస్థలం నాటి నుంచి ఇప్పుడు పెద్ది వరకు రామ్ చరణ్ ఇదే రూట్లో ఉంటే,
ఏటి మళ్ళీ
జై లవకుశ లాంటి సినిమాల్లో తారక్ నటనా కౌశల్యం ఆల్రెడీ చూసేసాం. ఇప్పుడు వార్ 2లో ఎన్టీఆర్ నటన చూసి ఇతనే ఇండియాలో బెస్ట్ యాక్టర్ అని హిందీ ఇండస్ట్రీ కూడా ప్రశంసలు కురిపించడం కనిపిస్తోంది.
తప్పు ఒప్పు, పాపం పుణ్యం అనే ప్రతి గీతని
ఎన్టీఆర్ బజ్ దేశమంతటా వినిపిస్తోంది. ఆర్ఆర్ఆర్లో భీమ్గా వేసిన ముద్ర ఎఫెక్ట్ కూడా ఇందులో చాలానే ఉంది. నటనలో ఇంటెన్సిటీ చూపించడంతో పాటు వాయిస్లో డెప్త్ పలికించడం ఓ అరుదైన ఆర్ట్.
ఆ రావణుణ్ణి సంపాలంటే సముద్రం దాటాలా.
ఇలాంటి ఆర్టిస్టులు చాలా తక్కువగా కనిపిస్తారు మనకి. ఒకప్పుడు ఎస్వీఆర్, ఎన్టీఆర్ లాంటి వాళ్ళు ప్రత్యేకంగా నిలబడడానికి ఈ క్వాలిటీనే కారణం. తరాలు మారినా తర్వాత ఇప్పుడు ఈ జనరేషన్లో ఇలాంటి ఫోకస్ ఉన్న వాళ్ళు దాదాపుగా లేరు అనిపిస్తున్న టైంలో తారక్ ఒక్కడు కనిపిస్తాడు. నటన గురించి ప్రత్యేకంగా చెప్పేందుకు దక్షిణాదిలో మాధవన్, విక్రమ్, విజయ్ సేతుపతి లాంటి వాళ్ళు ఉన్నా వాళ్ళంతా సటిల్గా కనిపిస్తారు, న్యాచురాలిటీ అనిపిస్తారు. కానీ తారక్ వాళ్లతో పోలిస్తే డిఫరెంట్, రా అండ్ రస్టిక్ పర్ఫార్మెన్స్కి కేర్ ఆఫ్ అనిపించే నటన తారక్ సొంతం. అందుకే బాలీవుడ్ ఇప్పుడు ఫిదా అయిపోతుంది. ఈ వరస చూస్తే తారక్ కేవలం వార్ 2తో ఆగడు, ఇక ముందు కూడా హిందీ సినిమాలు కంటిన్యూ కావడం ఖాయం అని అభిమానులు సంబరపడిపోతున్నారు. ఒక్కటి మాత్రం నిజం, అందరూ ఈ మధ్యన పాన్ ఇండియా సినిమా అంటూ నేషనల్ లెవెల్ రిలీజులు చేస్తున్నారు. కానీ తారక్ మాత్రం వాళ్ళకి భిన్నంగా నేషనల్ లెవెల్లో సినిమాలు నటిస్తూ నిజమైన నేషనల్ పర్మిట్ అంటే ఇలా ఉంటుంది అని నటనతో నిరూపిస్తున్నాడు. అందుకే ఈ జనరేషన్లో తారక్ the best అనే వాళ్లే ఎక్కువ. మీరేమంటారు? తారక్ నటన మీద మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పేసేయండి. Thanks for watching. This is Key Colors.